హాయ్ అండి, నమస్తే. మన మిరప పంటలో ఎరువులు అయితే వేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వేస్తున్న ఎరువులు వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఈ గ్రోమోర్ వాళ్ళది మనకు పది ఇరవై ఆరు ఇరవై ఆరు అండి. మీరు ఇక్కడ చూసుకోండి, పది శాతం నత్రజని ఉంటుంది, అలాగే ఇరవై ఆరు శాతం భాస్వరం, ఇరవై ఆరు శాతం పొటాష్ అనేది ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇవి వచ్చి మనము ఈ ఈ పది ఇరవై ఆరుని అయితే వేయడం జరుగుతుంది. ఇందులో మూడు కంటెంట్ ఎన్పికే న్యూట్రియన్స్ అయితే ఉంటాయి. నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాష్ అనేది కూడా ఇందులో మిక్స్ అయి ఉంటుందండి. సో మేజర్గా తెలుసుకున్నట్లయితే మనకు ఈ పొటాష్ అనేది ఈ టైంలో వేయడానికి గల కారణం ఏంటంటే మనకు ఇప్పుడు మంచిగా పూత పిందె దశలో, కాయ దశలో అయితే ఉంది మన మిరప తోట అయితే. సో ఈ పది ఇరవై ఆరు వేయడం వల్ల మనకు మొక్కకు భాస్వరం అనేది అవసరం అవుతుంది, నత్రజని అవసరం అవుతుంది, అలాగే పొటాష్ అనేది కూడా మనకు చాలా అవసరం ఈ టైంలో అయితే మొక్కకి. మేజర్గా మనకి ఇప్పుడు పొటాష్ అనేది చాలా అవసరం కాబట్టి పొటాష్ ఉన్న కంటెంట్ ఎక్కువ ఉన్న ప్రోడక్ట్ని అయితే మనం ఎంచుకోవడం జరిగిందండి. సో దీని కాంబినేషన్లో మనము భూ ఔషధ అయితే తీసుకోవడం జరిగిందండి, గ్రోమోర్ వాళ్ళదే మనకి ఇది. సో ఈ భూ ఔషధ అనేది కూడా మనకు పొటాష్ కంటెంట్ అయితే ఇందులో ఉంటుందండి. సో పొటాష్ అనేది కూడా ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా అయితే మనం ఎంచుకోవడం జరిగింది ఈ మిరప పంటలో అయితే. ఎందుకంటే మనకు కాయ దశలో ఉంది మన మిరప తోట వచ్చి. సో ఈ పది ఇరవై ఆరులో మూడు రకాల పోషకాలు అనేది ఉంటాయి, నత్రజని, భాస్వరం, పొటాష్ ఉంది కాబట్టి అందుకోసం దీన్ని మనం ఈ ఎరువులుగా ఎంచుకోవడం జరుగుతుందండి. ఈ భూ ఔషధిలో కూడా మనకు పొటాష్ కంటెంటే ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని అయితే కూడా మనం ఒక మూడు బ్యాగులు అయితే వేయడం జరుగుతుందండి. సో మొదటి దఫా ఎరువులు అయితే మనం సారీ అండి మూడో దఫా ఎరువులు అయితే మనము ఈ విధంగా ఎంచుకోవడం జరుగుతుంది.